మెడినైన్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ vertigo. దీన్నే మనం తల తిరగడం లేక కళ్ళు తిరగడం అని చెప్తూ ఉంటాం. vertigo అనేది 3 వెరైటీస్గా ఉంటుంది. పెరిఫెరల్ vertigo లేక సెంట్రల్ vertigo లేక ఇతర కారణాల వల్ల వచ్చేటటువంటి vertigo. పెరిఫెరల్ vertigo అంటే జనరల్గా తల తిరగడానికి గల మూల కారణాలు చెవి లోపలి భాగంలో ఉన్నట్లయితే దాన్నే మనం పెరిఫెరల్ vertigo అంటాం. జనరల్గా మన చెవి లోపల మనకి వెస్టిబులర్ సిస్టమ్ అనేటటువంటి భాగం ఉంటుంది. ఏదైనా కారణం చేత ఈ వెస్టిబులర్ సిస్టమ్ అనేది ఇబ్బందికి గురైతే తల తిరగడం అనేటటువంటి సమస్య వస్తుంది. దీని ఫంక్షన్ చూసుకున్నట్లయితే మనము మన శరీరాన్ని అదుపు తప్పకుండా నియంత్రించడానికి ఈ వెస్టిబులర్ సిస్టమ్ అనేటటువంటిది హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే దీంట్లో ఇబ్బంది అనేది వస్తుందో తల తిరగడంతో పాటు తల దిమ్ముగా ఉండడము, వికారంగా అనిపించడము. దీనిలో జనరల్గా ఏంటిదనంటే ముందుకు వంగిన, లేచేటప్పుడు పక్కకి మరలినప్పుడు తల తిరిగినట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఈ మనకి చూసుకున్నట్లయితే పెరిఫెరల్ vertigo లో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. Benign paroxysmal positional vertigo, Meniere's disease, ఇంకా వెస్టిబులర్ పార్శ్వపు నొప్పి, వెస్టిబులర్ న్యూరైటిస్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. బినైన్ పారాక్సిజమల్ positional vertigo అనేది సాధారణంగా కనబడుతూ ఉంటుంది మనకు పెరిఫెరల్ vertigo లో. మనకి ఈ పెరిఫెరల్ vertigo రిలేటెడ్గా చూసుకున్నట్లయితే వెస్టిబులర్ సిస్టమ్ అనేది చెవి లోపల భాగంలో ఉంటుంది కదా, వదులుగా ఉండేటటువంటి కాల్షియం కార్బోనేట్ పదార్థాలు ఈ వెస్టిబులర్ సిస్టమ్ పైన పడి తల తిరగడాన్ని మనకు కలగజేస్తూ ఉంటాయి. ఇందులో తల తిరగడంతో పాటు ముందుకు వంగినప్పుడు, లేచి నిలబడేటటువంటి సమయంలో, పక్కకు మరలినప్పుడు తీవ్రమైనటువంటి తల తిరగడం అనేది సమస్య ఉంటుంది. తల తిరగడంతో పాటు వికారంగా అనిపించడము, తల దిమ్ముగా అనిపించడం లాంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి. ఈ సమస్య వల్ల మనకి ఎక్కువగా నడిచేటప్పుడు, బైక్ నడిపేటప్పుడు ఎక్కువ ఇబ్బందులు అనేవి అవుతూ ఉంటాయి. అండ్ వీటితో పాటుగా మినియర్స్ డిసీజ్ చూసుకున్నట్లయితే మనకి చెవి లోపలి భాగంలో ఎండోలింఫ్ అనేటటువంటి ద్రవ పదార్థం ఎక్కువగా ఉండి చెవి లోపలి భాగాలను ఒత్తిడికి గురి చేయడం వల్ల మినియర్స్ డిసీజ్ అనేది వస్తుంది. మినియర్స్ డిసీజ్లో తల తిరగడంతో పాటు వినికిడికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా చెవిలో హోరుం అనేటటువంటి శబ్దాలు అనేటటువంటివి ఉంటాయి. వెస్టిబులర్ పార్శ్వపు నొప్పిలో చూసుకున్నట్లయితే ఒకవైపున తల నొప్పితో పాటు తల తిరగడము, వికారము, కంటి ముందు కాంతిలాగా వచ్చి వెళ్ళడం, వెలుతుర్ని చూడలేకపోవడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. వెస్టిబులర్ న్యూరైటిస్లో చెవి లోపలి భాగాలకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి అది వెస్టిబులర్ న్యూరైటిస్ని కలగజేసి తల తిరగడంతో పాటు వికారం, వాంతులు లాంటి లక్షణాలను కలగజేస్తూ ఉంటుంది. అయితే కొన్నిసార్లు ప్రయాణాలు చేసినప్పుడు కూడా తల తిప్పినట్లుగా అయ్యి వికారంగా అనిపించి వాంతులు అవడం కొంతమందిలో చూస్తూ ఉంటాం. ఇంకా వీటితో పాటు సెంట్రల్ vertigo రిలేటెడ్గా చూసుకున్నట్లయితే ఇందులో తల తిరగడానికి గల మూల కారణాలు మెదడు నాడి సంబంధ సమస్యల వల్ల వస్తూ ఉంటాయి. మెదడుకు వచ్చేటటువంటి కణుతులు, దీంతో పాటు మెదడులో రక్తం అనేది గడ్డకడుతూ ఉండడము, సర్వైకల్ స్పాండిలైటిస్, పార్కిన్సన్స్ డిసీజు, నరాల బలహీనతలు, వీటన్నింటి వల్ల సెంట్రల్ vertigo వస్తూ ఉంటుంది. అయితే వీటన్నింటిలో సర్వైకల్ స్పాండిలైటిస్ వల్ల వచ్చేటటువంటి vertigo కామన్గా కనబడుతూ ఉంటుంది. ఇందులో తల తిరగడంతో పాటు మెడ ప్రాంతంలో నొప్పి, మెడ నుంచి చేతుల వరకు నొప్పులు, చేతులు లాగినట్లుగా ఉండడం, తిమ్మిరి ఇలాంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి.
అయితే ఈ vertigo ప్రాబ్లం అనేటటువంటిది వచ్చినప్పుడు ఇది చిన్న సమస్యగా అనిపించినప్పటికీ డైలీ ఉండడము, కొంతమందిలో ఫ్రీక్వెన్సీ పెరిగిపోతూ ఉండడం వల్ల వారి డైలీ రొటీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. జనరల్గా బయటికి ఎటైనా వెళ్ళాలన్నా ఇబ్బంది, బైక్ నడపాలన్నా ఎప్పుడు తల తిరుగుతుందో అనేది ఇబ్బందితో చాలా మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అండ్ వీటితో పాటు కొన్నిసార్లు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి జ్వరాలు, వీటి తర్వాత కూడా మనకి వీటితో పాటు కానీ వీటి తర్వాత కానీ తల తిరగడం సమస్య ఉండొచ్చు. అండ్ రక్తహీనత ఉన్నా, అధిక రక్తపోటు ఉన్నా, బీపీ లోగా ఉన్నప్పుడు కూడా తల తిరగడం అనే సమస్య ఉంటుంది. ఒకవేళ తల తిరగడం అనే సమస్య ఉన్నట్లయితే ఎలాంటి రిపోర్ట్స్ చేయించుకోవాలి అంటే, మెడ నొప్పితో పాటు ఉండేటటువంటి వాళ్ళు మెడకు సంబంధించిన ఎక్స్రే, ఎంఆర్ఐ రిపోర్ట్స్. ఒకవేళ తలనొప్పితో పాటు ఈ సమస్య ఉన్నట్లయితే తలకి సంబంధించిన మెదడుకు తీసే సిటీ ఇంకా ఎంఆర్ఐ రిపోర్ట్స్. అండ్ వినికిడికి సంబంధించినటువంటి సమస్యలతో పాటు ఉండేటటువంటి వాళ్ళు ఈ వెస్టిబులర్ నిస్టమోగ్రఫీ కానివ్వండి, అండ్ వినికిడికి సంబంధించి ఆడియోమెట్రీ కానివ్వండి, అండ్ రక్తహీనతను తెలుసుకోవడానికి సిబిపి, రక్తపోటు రిలేటెడ్గా పరీక్షలు, ఇలాంటి రిపోర్ట్స్ అనేటటువంటివి మనకి జనరల్గా తల తిరగడం అనే సమస్య ఉండేటటువంటి వారిలో అసలు దేనివల్ల ఈ vertigo వస్తుందనేది ఐడెంటిఫై చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అయితే ఈ vertigo వచ్చినప్పుడు టెంపరీగా symptoms పరంగా మెడిసిన్స్ అనేవి వాడడం అనేది అంత మంచిది కాదు. vertigo రావడానికి మెయిన్ రీజన్ శరీరంలో ఇతర కారణాలు, ఇతర అనారోగ్య సమస్యలు. ఆ అనారోగ్య సమస్యలు ఏంటి అనేది, ఆ మూల కారణం ఏంటి అనేది గుర్తించి దాన్ని మనము కంప్లీట్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితేనే, దానికి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితేనే మనకి పైన కనిపించే ఈ vertigo అనే లక్షణం తగ్గుతుంది and day by day severe అవ్వకుండా ఉంటుంది. హోమియోపతిలో vertigo సమస్యకి చక్కని పరిష్కారాలు ఉన్నాయి. పెరిఫెరల్ vertigo అయినా, సెంట్రల్ vertigo అయినా, లేక ఇతర కారణాల వల్ల vertigo వచ్చినా అసలు సమస్య ఏంటని దాని మూల కారణాన్ని గుర్తించి దాన్ని కంప్లీట్గా క్లియర్ చేసే విధంగా అండ్ vertigo కి శాశ్వత పరిష్కారం అనేది హోమియోపతిలో అందుబాటులో ఉంది. Thank you for watching.